Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు మీరు? హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మీరు అనుకున్నవి జరగాలి మనస్ఫూర్తిగా డివైన్ అయితే నేను కోరుకుంటున్నాను. మీరు ఏదైతే ఇప్పుడు బాధలో ఉన్నారో ఆ బాధలోంచి బయటపడాలి, హీల్ అవ్వాలి అని అయితే మనస్ఫూర్తిగా డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇక ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్, మీకు దూరమైన పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి కారణం ఏంటి? మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టిన వాళ్ళు అన్బ్లాక్ చేస్తారా అనేది అయితే చూద్దాము. ఇవాళ రీడింగ్ అయితే ఇదేనండి. మీ కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చి ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. అలాగే మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ గుర్తుకు తెచ్చుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళని దూరం పెట్టడానికి కారణం ఏంటి? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళని దూరం పెట్టడానికి గల కారణం ఏంటి? ప్లీజ్ యూనివర్స్, వీళ్ళని ఇగ్నోర్ చేయడానికి కారణం ఏంటి? ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రీడింగ్ తప్పకుండా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మరో బాధలో ఎవరికై ఎవరైనా బాధలో ఉన్న వాళ్ళకి ఈ రీడింగ్ అనేది కనెక్ట్ అవుతుంది. తప్పకుండా మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. లైక్ అయితే ఇచ్చి, మీరు లైక్ ఇవ్వడం వల్ల ఒక సపోర్టింగ్ గా ఉండడమే కాకుండా మీకు ఎంతో కొంత రీడింగ్ అనేది రిజనేట్ అవుతుంది. ప్లస్ ఈ రీడింగ్ మరికొంతమందికి రీచ్ అవుతుంది అన్నమాట. తప్పకుండా మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి. ప్లీజ్ చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళని ఇగ్నోర్ చేయడానికి కారణం ఏంటి? Bottom of the deck, Queen of Swords. మిమ్మల్ని దూరం చేయడానికి కొంతమంది ఇక్కడ కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకోవడం, దానివల్ల మీ మీకు టైం ఇవ్వకపోవడం, లేదా న్యూగా రిలేషన్ స్టార్ట్ చేయాలి అనుకోవడం, అంటే ఆ వాళ్ళకు నచ్చిన వ్యక్తులతో హ్యాపీగా ఉండడం, వాళ్ళతో ఎంజాయ్ చేయడం, ఒక చైల్డిష్గా ఉండడము, మీ నుంచి దూరం అవ్వడము, మీరు మిమ్మల్ని పట్టించుకోకపోవడం, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అనుకోవడం, అంటే నాకు నచ్చినట్లు నేను ఉంటాను అని అయితే అనుకుంటారన్నమాట మీ పర్సన్. సో ఇక్కడ ఖచ్చితంగా కొత్త వ్యక్తులు, కొత్త వ్యక్తుల కోసము మీ నుంచి మూవ్ ఆన్ అయితే అయ్యారు. కొత్త పరిచయాలు, కొత్త రిలేషన్షిప్ అన్నమాట. మల్టీ ఏమంటారు, మల్టిపుల్ రిలేషన్స్, దానివల్ల కూడా మీకు దూరం అయ్యారన్నమాట. వాళ్ళ పట్ల ఎక్కువ ఆ వాళ్ళని ఇష్టపడడం, వాళ్లకు తగ్గట్టుగా ఉండడం, వాళ్ళకు తగ్గట్టుగా ఉండడం, ఆ వాళ్లకు ఆ వాళ్ళకు నచ్చిన పనులు చేయడం, మీరు అడుగుతుంటే కూడా సమాధానం చెప్పకపోవడం, వాళ్ళని ఎక్కువ ఫాలో అవ్వడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీరు ఆ బాగా ప్రశ్నించడం కూడా జరిగింది. ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏంటి మీ పరిస్థితి అనేది అయితే ఆ జరిగిందన్నమాట గతంలో. నమ్మించి ఇలా ఎందుకు నన్ను ఇలా మీరు ఇబ్బంది పెడుతున్నారు అనేది అయితే మీరు అడగడం జరిగింది. మీ పర్సన్ ఎందుకు ఇలా ఇగ్నోర్ చేస్తున్నారు అనేది అయితే జరిగింది. వాళ్ళు ఏంటి అంటే కొత్త వ్యక్తులు, కొత్త పరిచయాలు, కొత్త relationship. Please universe the sun clarification. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళని ఇగ్నోర్ చేయడానికి కారణం ఏంటి? Ace of Swords clarification. Eight of Wands clarification. మిమ్మల్ని దూరం పెట్టడం, కొత్త పరిచయాలు, కొత్త రిలేషన్షిప్, కొత్త ఫ్రెండ్స్.
ఇక్కడ వీళ్ళు ఏంటి అంటే వీళ్ళకి ఎక్కడ ఆదాయం ఉంటే అక్కడికి జంప్ అవుతారన్నమాట మీ పర్సన్. వీళ్ళు కొంతమంది మనీ విషయంలోనే మీ దగ్గరకు రావడం అయితే జరిగింది. సో వాళ్ళ వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ పరిస్థితులు సరిగ్గా లేకపోవడము, వాళ్ళకి తగినంత ఆదాయం లేకపోవడము, అనుకున్న విధంగా వాళ్ళకి ఆ వస్తున్న శాలరీ కావచ్చు, ఆ శాలరీ సరిపోకపోవడము, మనీ ప్రాబ్లమ్స్ అనేది ఉండడము, ఇలా అయితే ఉండేదన్నమాట. గతంలో కూడా అలానే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. సో తర్వాత మీ నుంచి బయటపడడానికి కూడా కారణం మీకంటే ఇంకా బాగున్న వాళ్ళు, అంటే ఇంకా ఎవరైనా ఆ తనకు నచ్చిన వాళ్ళు, ఇంకా ఆదాయం ఉన్న వాళ్ళు, అంటే ఇంకా స్టెబిలిటీ ఉన్న వాళ్ళు, వాళ్ళకు కనెక్ట్ అయ్యారు. వాళ్ళకు కనెక్ట్ అయ్యి మిమ్మల్ని మీ రిలేషన్లో కంఫర్ట్గా లేరు, మీకు టైం ఇవ్వకపోవడం, మీరు చెప్పినప్పుడు ఆ మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీరేమో మీరు బాధపడుతూ మీరు అడిగిన దానికి వాళ్ళు మీ పట్ల కోపం చూపించడం, పొసెసివ్ చూపించడం, దూరం పెట్టడం, డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, కోపము, ఆవేశము, ఎందుకు ఇవంతా చేశారు అంటే మీకు అవతల వాళ్ళకి న్యాయం చేయలేక, కొత్త రిలేషన్షిప్ కోసము తన అనుకున్న విధంగా తన అనుకున్న విధంగా తనకు వేరే వాళ్ళు దొరకడము, అక్కడ అక్కడికి షిఫ్ట్ అవ్వడము, అది మీకు తెలియలేదన్నమాట. ఇద్దరికి న్యాయం చేయలేక మిమ్మల్ని అయితే దూరం చేసుకోవడం అయితే జరిగింది వీళ్ళు. ఎందుకనంటే నేను న్యాయం చేయలేను, మీరు మీరు అడిగారు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు టైం ఇవ్వట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు దూరం పెడుతున్నారు, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అనేది మీరు అడిగారు. సో వీళ్ళు ఏంటి అంటే నేను న్యాయం చేయలేను అని అనడము, నాకు తగ్గట్టుగా పరిస్థితులు లేవు, నేను బిజీగా ఉన్నానని చెప్పడము, వర్క్ బిజీలో ఉంటున్నానని చెప్పడము, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడము, మీతో అలా చెప్తూ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. వాళ్ళకు తెలుసు మీ పట్ల కోపంగా ఉంటున్నామని, మీకు అన్యాయం చేస్తున్నామని వాళ్ళకు తెలుసు. కానీ ఆ కోపాన్ని దాచుకొని ఆ నిందలు అనేది మీ పైనే వేస్తారన్నమాట. మీరే వాళ్ళ పట్ల సరిగ్గా లేరని చెప్పడము, మీరు వాళ్ళకి అన్యాయం చేస్తున్నారని చెప్పడము, తన తన తప్పేదో తన తప్పేముందో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మీ ముంద మీ మీద నిందలు వేయడము, ఇలా అయితే చేసి మిమ్మల్ని ఇగ్నోర్ అయితే చేసేవాళ్ళు. కోపం ఎక్కువ, నెగిటివ్ థాట్స్ అనేది ఎక్కువ, మీ పైన అబండాలు వేయడం, అనుమానాలు అనేది ఎక్కువ, అనుమాన అనుమానాలు అనేది ఒక రేంజ్ లో ఉంటాయన్నమాట. చెప్పుడు మాటలు వినడం, మిమ్మల్ని కాదనుకొని తను చేస్తున్న తప్పును కూడా పక్కన పెట్టేసి మీపైనే నిందలు వేయడం అయితే జరిగేది. నెగిటివ్ థాట్స్ అనేది ఎక్కువ వచ్చేవి. ఇవంతా ఎందుకు? మీ రిలేషన్లో కంఫర్ట్గా ఉండలేకపోవడం, తనకు తన తను అనుకున్న విధంగా తనకు న్యాయం జరగలేదు అని అనుకోవడం. అంటే ఈ వ్యక్తి ఏంటి అంటే మీ దగ్గరకు వచ్చినప్పుడు ఒక లెవెల్లో, ఒక చిన్నపాటి లెవెల్లో ఉన్నారన్నమాట. మీ దగ్గరికి అన్ని విధాలుగా బాగుందని మీ దగ్గర ఏదో ఆశించే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగేది. వీళ్ళు ఇక్కడ ఎవరైనా చూడొచ్చండి, వైఫ్ అండ్ హస్బెండ్ చూడొచ్చు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, అదర్ రిలేషన్స్ ఎవరైనా చూడొచ్చండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అవుతుందో అంతవరకు అనేది తీసుకోండి, ఓకేనా? ఇక్కడ ఏంటి అంటే వీళ్ళ పరిస్థితి, తను న్యాయం చేయట్లేదని తనకు తెలుసు, పైగా మీరే నాకు న్యాయం చేయట్లేదు అని వీళ్ళు అనడం అన్నమాట. వీళ్ళు మీ మీ పట్ల ఒక రేంజ్ అనేది వచ్చారు. మీ దగ్గరకు వచ్చినప్పుడు అంత స్థితిగతులు అనేది సరిగ్గా లేవు. సో మీ లైఫ్ లోకి వచ్చాక, మీరు వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయ్యాక వాళ్ళ పరిస్థితి అనేది ఒక ఒక రేంజ్కి అనేది ఎదిగారన్నమాట. సో అలా కూడా మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. ఎందుకు అని అంటే ముందున్న పొజిషన్కి తర్వాత నెక్స్ట్ వచ్చిన పొజిషన్కి పరిస్థితి ఏంటి అంటే మారిపోయింది. ఒక అహం అనేది పెరిగిందన్నమాట. ఆ అహంతో, ఆ ఈగోతో యాటిట్యూడ్ ఎక్కువ చూపించేవాళ్ళు. ఆ కోపంతో మిమ్మల్ని దూరం చేసుకోవడం, ఇగ్నోర్ చేయడం, మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, దూరం పెట్టడం, కావాలని ఇగ్నోర్ చేయడం, మీరు అడిగితే సమాధానం చెప్పకపోవడం, మిమ్మల్ని హర్ట్ చేయడం, ఇక మిమ్మల్ని కోపంతో మాట్లాడితే మీరు సైలెంట్ అవ్వడం, మీరు అడగాలనుకున్నవి అడగలేకపోగా వాళ్ళు మాట్లాడిన విధానాన్ని చూసి మీరే సైలెంట్ అయిపోతారన్నమాట. ఆ విధంగా మిమ్మల్ని అణచివేయడం అయితే జరిగేది. ఇదంతా ఎందుకు అనంటే ఈ రిలేషన్ లో నాకు ఇంతకంటే ఇంకా మెరుగైంది నాకుంది అని మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. వీళ్ళు ఇలా ఇగ్నోర్ ఇగ్నోర్ అయితే మిమ్మల్ని చేశారు. తర్వాత ఎక్కడైతే వెళ్ళారో అక్కడ కొత్త కొత్త ఆ ఏమంటారు ఆ రిలేషన్ కొత్తగా స్టార్ట్ చేసుకోవడం. అంటే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యాక కొత్త వాళ్ళ కోసమే మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. ఇది ఎలాంటి వాళ్ళు అంటే కొత్త ఆలోచనలు, కొత్త అనుభవాలు, కొత్త అభిరుచులు ఇలా అయ్యి మీ నుంచి మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. మీరు కావాలి అని వీళ్ళు ఎన్ని విధాలుగా మీ రిలేషన్ నిలబెట్టుకోవాలని మీరు సర్వ విధాలుగా ప్రయత్నాలు చేశారు వీళ్ళని. కానీ వీళ్ళు మిమ్మల్ని లెక్క చేయలేదు, కావాలని దూరం పెట్టారు, మీ నెంబర్స్ బ్లాక్ చేశారు, మిమ్మల్ని పట్టించుకోలేదు. ఎందుకు అంటే ఇక్కడ ఏంటి అంటే నాకు కనిపిస్తున్నది money minded money minded persons ఉన్నారు ఇందులో. సో అందుకని మిమ్మల్ని దూరం చేయడం అయితే జరిగింది. ఒక మీ దగ్గరకు వచ్చాక ఒక రేంజ్ ఒక రేంజ్ అనేది ఎదిగారన్నమాట. ఒక లెవెల్ పెరిగే కొద్దీ ఆ లెవెల్తో ఇంకా నాకు అవసరం లేదు అనే విధంగా కొత్త కొత్త అనుభవాలు, కొత్త కొత్త రుచులు అనేది ఏర్పడ్డాయి. న్యూ బిగినింగ్స్ అనేది ఉన్నాయి. మల్టిపుల్ రిలేషన్స్ అనేది పెట్టుకున్నారు. ఒక లెవెల్కి అనేది వచ్చాక తను అనుకున్న విధంగా ఉండడం, మీ మాట మిమ్మల్ని లెక్క చేయకపోవడం, మీకు న్యాయం చేయలేకపోవడం, మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం. మీరు చూశారు చూశారు చాలా రోజులు ఎదురు చూశారు, వీళ్ళు వీళ్ళుంటున్న విధానం మీకు నచ్చలేదు, ఇది నాకు నేను భరించలేను అనుకునేంత విధంగా మీరు అలాంటి పరిస్థితి అనేది వీళ్ళు మీకు ఆ కలిగించారన్నమాట. మీకు పరిస్థితి అర్థం కాలేదు, సడన్ గా ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అనేది రావడం, కొత్త నిర్ణయాలు తీసుకోవడం, ఆలోచన విధానము కొత్తగా అంటే తనకు నచ్చిన వాళ్ళు ఒక ఫ్యాషన్, ఒక అట్రాక్షన్ అనేది ఏర్పరచుకున్నారన్నమాట కొత్త వాళ్ళ పట్ల. సో అలా మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. మీరేంటి అంటే ఈ రిలేషన్ లో నేను ఉండాలనా, నేను మూవ్ ఆన్ అవ్వాలనా అనే స్థితికి మిమ్మల్నే తీసుకొచ్చారన్నమాట వీళ్ళు. మీరు చూసి చూసి భరించలేనంత మీకు ఓపిక నశించిపోయిందన్నమాట. అలా ఓపిక నశించిపోయి ఇది ఏంటి నా పరిస్థితి, ఎందుకు ఇంత ఘోరంగా ఉంది అనుకుని అనుకునేలా వీళ్ళు దిగజార్చారు మిమ్మల్ని. మీరు అడిగిన దానికి సమాధానం చెప్పకపోవడం, మీరు రాలేదు అంటే వస్తాను అని చెప్పడం, కానీ రాకపోవడం. ఎందుకంటే ఎక్కడైతే వీళ్ళు థర్డ్ పర్సన్ నమ్ముకొని వెళ్ళారో అక్కడ బిజీగా ఉన్నారు కదా, అక్కడ బాగా గ్రోత్ అనేది సంపాదించుకున్నారు. అక్కడ సెలబ్రేషన్స్ చేసుకోవడం, ఎంజాయ్గా ఉండడం, మీ నుంచి మూవ్ ఆన్ అయ్యాక సెలబ్రేషన్స్ అనేది చేసుకోవడం, పార్టీలు, ఫంక్షన్లు, హ్యాపీగా ఉండడం, వాళ్ళు వాళ్ళని ఎవరినైతే నమ్మారో వాళ్ళకు అనుగుణంగా వీళ్ళు ఉండడం ఇలా అయితే ఇలా అయితే జరిగేదన్నమాట. ఇలా ఉంటూ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. మీ నెంబర్ బ్లాక్ చేయడం అయితే జరిగింది. మీకు మీకు మీ మెసేజ్లు చూసినా కానీ రిప్లై ఇవ్వకపోవడం ఇలా అయితే చేశారు. కానీ ఫ్రెండ్స్ ద్వారా మీరు ఎలా ఉంటున్నారు అనేది కూడా తెలుసుకునేవాళ్ళు. ఇలా మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. వీళ్ళు మీ నెంబర్ అన్బ్లాక్ చేస్తారా అనేది అయితే చూద్దాం. బ్లాక్ లో మిమ్మల్ని వద్దు అనుకుని ఇగ్నోర్ చేసిన వాళ్ళు మీ నెంబర్ అన్బ్లాక్ చేస్తారా? రాసులు అయితే అన్ని రాసులు ఉన్నాయండి. సో నేను అందుకనే చెప్పలేదు, ఎందుకు మళ్ళా టైం అదొకటి వేస్ట్ అవుతుంది అంటే. మీకు ఇష్టం ఉంటే నేను చెప్తాను, కొంతమంది అది కూడా స్కిప్ చేసే వాళ్ళు ఉంటారన్నమాట. ప్లీజ్ యూనివర్స్, వీళ్ళకి దూరమైన పర్సన్, వీళ్ళని ఇగ్నోర్ చేసిన పర్సన్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, వీళ్ళని ఇగ్నోర్ చేసిన పర్సన్ మళ్ళా తిరిగి వీళ్ళ నెంబర్ అన్బ్లాక్ చేస్తారా? బ్లాక్ లో పెట్టిన వాళ్ళు అన్బ్లాక్ చేస్తారా? మళ్ళా వీళ్ళతో మాట్లాడతారా? ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, వీళ్ళని దూరం పెట్టిన వాళ్ళు, ఇగ్నోర్ చేస్తున్న వాళ్ళు, బ్లాక్ లో పెట్టిన వాళ్ళు మళ్ళా అన్బ్లాక్ చేస్తారా? వీళ్ళతో మాట్లాడతారా? వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? ప్లీజ్ తెలియచేయండి ప్లీజ్ యూనివర్స్. చూస్తున్నారు మిమ్మల్ని. Okay, please universe, page of swords clarification, page of swords clarification.
The Hermit, please clarification. Unblock చేస్తారా? వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? బ్లాక్ లిస్ట్ లో పెట్టిన వాళ్ళు వీళ్ళ నెంబర్ అన్బ్లాక్ చేస్తారా? The Hermit clarification. Six of Wands. Present ఏంటి అంటే మీ రిలేషన్ లో ఒక న్యాయం చెయ్యాలి అనేది అయితే ఉంది. మీకోసం ఎదురు చూస్తున్నారు, మిమ్మల్ని ఆన్లైన్ లో స్పై చేస్తున్నారు, ఎలాగైనా రిలేషన్ నిలబెట్టుకోవాలనేది అయితే ఉంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరే గుర్తొస్తున్నారు గుర్తొస్తున్నారు కానీ మీ దగ్గరికి రావడానికి మీ దగ్గరికి రావడానికి థర్డ్ పర్సన్ గుర్తొస్తున్నారు అన్నమాట. సో మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ గురించి అయితే తెలుసుకుంటూ ఉన్నారు, మీ గురించి మీ విషయాలు గ్యాదర్ చేయడం అయితే జరుగుతుంది. మర్చిపోలేక మీ గురించి అయితే తెలుసుకుంటున్నారు, కానీ మీ దగ్గరికి రావడానికి టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మీ దగ్గరికి రావాలని ఉంది, మీరేం చేస్తున్నారా అని గమనిస్తున్నారు, తన కోసమే ఎదురు చూస్తున్నారా ఏంటి అనేది ఉంది తన మనసులో. తను తనకు మీరు పదే పదే గుర్తుకు రావడము, ఆ పిక్స్ చూసుకోవడము, మీ పిక్స్ చూసుకోవడం అయితే చేస్తున్నారన్నమాట. మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పర్సన్ దగ్గరికి ఏదైతే వెళ్ళారో అక్కడ అక్కడి నుంచి బయటపడలేని స్థితిలో ఉన్నారు. ప్రజెంట్ కర్మ ఫేస్ చేస్తున్నారు, బ్యాడ్ కర్మ అనేది నడుస్తూ ఉంది. చూసారా, ఎటు తోచని దిక్కు తోచని తలకిందులుగా ఆలోచిస్తున్నారన్నమాట. మీరు కావాలనైతే ఉంది, మాట్లాడాలని ఉంది, అన్బ్లాక్ చేయాలనైతే ఉంది, కానీ నేను చేస్తున్నది ఇప్పుడు మిమ్మల్ని ఏడిపించారు కదా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా థర్డ్ పర్సన్ కోసము, ఈ థర్డ్ పర్సన్ కోసమే కదా మిమ్మల్ని బ్లాక్ చేయడము. పరిస్థితి టైం టైం రావాలి, టైం కోసం వెయిట్ చేద్దాము, చూద్దాము, ఆలోచిద్దాము అని హ్యాంగ్ మ్యాన్ పొజిషన్ లో ఉన్నారన్నమాట. తలక్రిందులుగా ఆలోచిస్తున్నారు, ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉన్నారన్నమాట. స్ట్రక్ పొజిషన్ లో ఉన్నారు కొంతమంది. అక్కడ వాళ్ళను మించి మీ దగ్గరికి రావడానికి అంత ధైర్యం చాలట్లేదు. మీ రిలేషన్ నిలబెట్టుకోవడానికి కొంతమందికి అంత ధైర్యం అయితే చాలట్లేదు, ఆలోచిస్తున్నారు. వీళ్ళ మైండ్ అంతా థర్డ్ పర్సనే ఉంది.
ఏమున్నది మనసులో ఉన్నది బయట పెట్టట్లేదు. తన మనసులో ఏమున్నది బయట పెట్టలేకపోతున్నారు. ఇక్కడ రీయూనియన్ కావాలని అయితే ఉన్నారు. గతంలో ఈ వ్యక్తి న్యూట్రల్ గా ఆలోచించడం, నెగిటివ్ గా ఉండడం, మీ రిలేషన్ పట్ల ఒక న్యాయం చెయ్యాలి అనుకుంటే చేసిండొచ్చు. కానీ ఈ వ్యక్తి ఆ తనకు తాను లోన్లీగా ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏదైతే టైం రావాలి అనేది ఆలోచిస్తున్నారో, తను తీసుకునేది రాంగ్ డెసిషన్ అనేది ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అన్నమాట. మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. కాలర్ మెసేజ్ చేయాలి, మీ నెంబర్ బ్లాక్ చేయాలి అని అయితే కొంతమంది అనుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది పడి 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 వాళ్ళకి ఆ ఇంకా చాలా వాళ్ళ మైండ్కి వాళ్ళకి వాళ్ళే ప్రశ్నించుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళే సమాధానం వేసు సమాధానం చెప్పుకుంటున్నారు అన్నమాట. కానీ మీ దగ్గరికి రావడానికి దారి వెతుక్కుంటున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ వీళ్ళు మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలని అయితే అనుకుంటున్నారు తప్పకుండా. ఎందుకంటే ఇక్కడ రీయూనియన్ అయితే మీకుంది. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ఎలాంటి విషయమో చెప్పకుండా మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడము, తన మనసులో ఏమున్నది బయట పెట్టకపోవడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్ట పెట్టడము, మీ పట్ల యాక్షన్ తీసుకోకపోవడము, మీ నెంబర్ బ్లాక్ లో పెట్టడము, మీరు అడిగిన సమాధానం చెప్పకపోవడము, నాకు నచ్చినట్లే ఉంటాను మీరెవరు అడగడానికి అన్నట్లు మీకు రివర్స్ లో సమాధానం చెప్పడము, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు అన్నమాట వీళ్ళు. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు. పక్కా మాట్లాడాలి, మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చు. ఇక్కడ కొంతమందికి ఇలా కనిపిస్తుంది. Eight days, eight weeks, eight ఇక్కడ ఎయిట్ మంత్ కూడా పట్టదు, ఎయిట్ డేస్ ఎయిట్ వీక్స్ అయితే చూపిస్తుంది. ఎందుకంటే గతంలో ఇప్పుడు ప్రజెంట్ కూడా ఇలానే నడుస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే మీ పట్ల యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. తను చేసిన తప్పు తను తెలుసుకుంటున్నారు. ఈ రిలేషన్ లో ఆ ఒక నిర్ణయానికి రావాలి అనేది అయితే వాళ్ళకి ఆలోచన అయితే ఉంది. కొంతమంది స్ట్రక్ పొజిషన్ లో ఉంటున్నారు, కొంతమందికి అయితే రీయూనియన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ నాకు రెండు విధాలుగా అయితే రీడింగ్ కనిపిస్తుందండి. సో ఇలా అయితే ఉన్నారు. ఇది ఇవాళ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. మీ కామెంట్స్ అయితే తెలియచేయండి, ఓకేనా? నేను మరో రీడింగ్ అయితే మీ ముందుంటాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా అండి? బాయ్ అండి.